జోహార్ వడ్డే ఓబన్నకు. నిజంగా సంతోషం అంటే కొద్దిగా రాజకీయపరమైన నిర్ణయాలు తీర్పుల వలన చాలా కాలం నుంచి గత 40-50 రోజుల నుంచి ధైర్యంగా వచ్చి వేదిక పంచుకునే అవకాశం దొరకలేదు. Vadde Obanna రూపంలో, జయంతి రూపంలో విపంచిలో మరోసారి మీ అందరి ముందు మాట్లాడే ఒక గొప్ప ఆపర్చునిటీ. చరిత్ర బ్యాలెన్సింగ్ థియరీ అని ఒకటి ఉంటుంది చరిత్రలో. అంటే కర్మ సిద్ధాంతం నమ్మే వాళ్ళకి పూజలు, రాత, కర్మ, పునర్జన్మ సిద్ధాంతాలు నమ్మే వాళ్ళకేమో మన కర్మ ఇంతే అని అనుకుంటారు. ఈ బ్యాలెన్సింగ్ థియరీ నమ్మే వాళ్ళకి ఎక్కడో ఒకడ ఎప్పటికప్పుడు ప్రకృతి నేచర్ బ్యాలెన్స్ చేస్తుంటుంది. ఆ బ్యాలెన్స్ నుంచి మళ్ళీ స్ఫూర్తి పొందడానికి అలా Vadde Obanna జయంతి చాలా ప్రేరణ ఉపయోగపడుతుందని నేను బలంగా విశ్వసిస్తున్నా. ఓబన్న 217వ జయంతి సిద్దిపేటలో, అది విపంచిలో. ఈ విపంచికి చాలా చరిత్ర ఉంది. నేను మాట్లాడే క్రమంలో మరి ముందు ముందు చెప్తా. ఇట్లాంటి విపంచిలో అది మా జడ్పీ చైర్మన్ మేడం అక్క చాలా వారు సామాజిక అవగాహనతో పాటు ఈ సమాజంలో అన్ని వర్గాల ప్రజలు సర్వే జన సుఖినో భవంతు కోరేటటువంటి బ్రాహ్మణ జాతి నుంచి రావడమే కాదు, నిజంగా కూడా వాళ్ళు ఆశించేవారు కూడా. అందరికీ సమాన అవకాశాలు దక్కాలని, అందరికీ అన్ని రకాలుగా సామాజిక హోదా గౌరవం దక్కాలని కోరుకునే ఒక సామాజిక విప్లవకారిని మా అక్క కూడా. అట్లే మేడం మాట్లాడుతుంటే నన్ను పరిచయం అయినా సరోజ మేడం జనరల్గా మాకు ప్రభుత్వ అధికారంలో ఉన్న వాళ్ళ మీద, అధికారుల మీద ప్రభుత్వం మమ్మల్ని ఎట్లా చూస్తుందో అధికారులు కూడా గట్లే చూస్తారనే ఒక చిన్న చిన్న ఒపీనియన్ అది తోటి మారిపోయింది మేడం.
ఆడు పోయి బ్యాంకర్ బ్యాంకర్ చేసుకున్నాడు. ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకున్నాడు.
మీలో ఉన్న తపన నిజమైన బీసీ బిడ్డ ఇక ఒక అధికారిగా కాకుండా మా జాతి బిడ్డగా మీరు స్పందించిన తీరు మాకు నిజంగా చాలా సంతోషం వేసింది మేడం.
బెటర్ బాగుంది తెలుసు.
అట్లే మా చెల్లె, అంటే నేను 45 ఏళ్ళు ఉంటారా అందుకని చెల్లె అంటున్నా, 46 ఏళ్ళు ఉంటా, కానీ ఎంత గ్రేటు అసలు, ఎంత ఫ్లూయెన్సీ ఇంగ్లీషు. ఆ కోరిక నాకు చిన్నప్పటి నుంచి ఉండే. మరి ఇగునాడు ప్రాథమిక పాఠశాల చదువుకొని సిద్దిపేట హై స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి రెండిట్లలో ఎక్కువ ఫెయిల్ అవుతారు మనల్ని. మీకు యాదకుందో లేదో, మీ అందరికీ కూడా యాదకి వస్తుంటుంది. ఈ మధ్య ఒకటి సిరీస్ కూడా వచ్చింది 90s అని. లెక్కలు వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానము, చైతన్యము, వాళ్ళ కమిట్మెంట్ కూడా గిన్నె బయటపడుతుంది. మిగతా కాడ ఇండివిజువల్ డిస్కషన్లో ఎవరి వాళ్ళు చాలా చెప్తూ పోతుంటారు, కానీ ప్రాక్టికల్గా బయటపడేది ఎక్కడ అంటే నలుగురు సమయం కాదు. కాబట్టి ఇక్కడ చాలా చాలా కొత్త విషయాలు, ఈ కొత్త 2024లో ఈ మొదటి బహిరంగ వేదిక, చాలా కొత్త విషయాలు ఇక్కడ తెలిసినాయి, నేర్చుకోగలుగుతున్నాం కూడా. అంటే మా సార్ కూడా మా మురళీ సార్ మీద చిన్నదానికి పెద్దానికి మేము ఆశపడుతున్నాం అప్పుడప్పుడు, కానీ చాలా ఓపికగా సంయమనంతో అందరిని కలుపుకోవడం కోసం తన కార్యక్రమాల నిర్వహణకు వాళ్ళకి ఇచ్చే వెసులుబాటులో మాత్రం వాళ్ళ చిన్న చూపు మాత్రం మారదు. బహుశా వారు చెప్పుకోలేదు ఇక్కడ అధికారులుగా, కానీ మిగతా ఈ వాళ్ళు మిగతా వాళ్ళతో పోల్చడం నా ఉద్దేశం కాదు. కానీ మిగతా కార్యక్రమాలకు ఇచ్చినంత ఆర్థిక వెసులుబాటు మాత్రం మన వెనుకబడిన జాతులకు సంబంధించినటువంటి త్యాగదనులకు, మహావీనీయులకు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకి ఆ వెసులుబాటు చేయడు. ఇక మా మహేంద్ర అంటే ఊరుకుంటాడా? మహేంద్ర దగ్గర గట్టోడు ఉన్న దాంట్లో అట్టట్టు ఉండదు ఇట్టట్టు ఉండదు అంటుంటాడు. కాబట్టి వాళ్ళు ఉన్న దాంట్లో ఏదో ఉన్నంత జరుపుదామని ప్రయత్నం చేస్తూ చాలా గొప్పగా విపంచికి వాళ్ళు ఒప్పుకోవడము, ఇక్కడ మనకు స్నాక్స్ ఇచ్చి అధికారికంగా చేయడం. అయితే రెండు ఉంటాయి మిత్రులారా. మేము గతంలో అట్లా వేదిక మీద పరిచయం చేసిన తర్వాత ఉపన్యాసాలు పోదాం. మా అన్న అధ్యక్షుడు ఐలన్న యాదవ సంఘానికే కాదు బీసీ సంఘాలు ఏ మీటింగ్ అయినా ఇనిషియేషన్ తీసుకుంటాడు. ప్రశాంత్ అయితే మాకు ఇటీవల కాలంలో దొరికిన ఒక మంచి గొప్ప బీసీ చైతన్యవంతమైనటువంటి నాయకుడు. ఏ మీటింగ్ అయినా కానీ ఫస్ట్ కాల్ చేయగానే ఫస్ట్ రెస్పాండ్ కూడా కాదు, కొద్దిగా క్రమశిక్షణ నాకు కొద్దిగా తక్కువనే, ఇన్ టైంలో మీటింగ్కి వస్తాడు. వచ్చి ఏమైనా ఎక్కడ ఉన్నారు నేను వచ్చినా అని చెప్తుంటాడు. అట్లా వడ్డెర సంఘానికి సంబంధించినటువంటి నాయకులు కూడా జనరల్గా అమావాస్య రోజున చిట్టీలు ఉంటాయి, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ మా జాతి ఒక యోధుని గుర్తు చేసుకునేదని చెప్పి ఎక్కువ వారే ఎక్కువ హాజరైనారు. కానీ ఒక్క విషయం మాత్రం మనం స్వయం విమర్శ చేసుకోవాలి. ఎవరికి వారు ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి నాయకుల యొక్క త్యాగాలేమో అందరి త్యాగాలుగా, వాళ్ళేమో అందరి నాయకులుగా చలామణి అవుతుంటారు. కానీ మన అణగారిన వర్గాల నుంచి లేదా మన పీడిత జాతుల నుంచి, శ్రామిక కులాల నుంచి, అనగారిన ఊరికే అనుకోవడం ఎందుకంటే శ్రామిక కులాలు అనుకుంటాం. శ్రామిక అంటే శ్రమ చేసే వాళ్ళని. మనకు మనం ఊరికి అనగారిని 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 అనుకుని ఆ నెగిటివ్ షేడ్ని మనం కూడా మెదడు నుండి ఎందుకు ఎక్కించుకోవాలి? కాబట్టి శ్రామిక కులాలను వాడాలి. ఇక నుంచి నా అభిప్రాయం ఇది. శ్రామిక కులాలను వాడడంలో ఒక గొప్ప ఉత్తేజం ఉంటుంది. అంటే శ్రామిక కులాలు అంటే మిగతా వాళ్ళు ఎవరు అంటే శాతగాని వాళ్ళు అన్నట్టు లెక్క. పరోక్షంగా మనం చెప్పినట్టే శ్రమేశ కులాలు మనం అయినప్పుడు మిగతా కులాలన్నీ శ్రమకు దూరమే కులాలుగా. శ్రమకు దూరమే కులాలు అంటే పరాన్న బుక్కులే. సొంతగా ఆహారం సంపాదించలేని వాళ్ళు, సొంతగా శ్రమ చేయని వాళ్ళు పరాన్న బుక్కులు. కాబట్టి ఆధిపత్య కులాల పండుగనేమో అందరి పండుగగా చాలా అవుతుంది. కానీ శ్రామిక కులాల పండుగకు వచ్చే వరకల్లా సాకలైలమ్మ పండుగ అయితే ఓ సాకల సంఘాన్ని ముంగటి రావాలి, ఓ దొడ్డి కొమరయ్య జయంతో వర్ధంతో అయితే గొల్ల కురుమల ముంగటికి రావాలి, ఓ వీరబ్రహ్మం గారికి సంబంధించిన విషయం అయితే విశ్వబ్రాహ్మణుల ముందుకు రావాలి. ఇట్లా ఇది ఎవరో చేసింది కాదు, మనం తెలియకుండా మనము వాళ్ళు గీసినటువంటి సామాజిక చట్రాలలో మనం కూడా ఎక్కడో గిరిగీసుకొని బంద్ అవుతున్నట్టున్నాం మిత్రులారా. దీనికైతే ప్రతి జాతి నాయకుడు బాధ్యత వహించాలి, లేదా బీసీ నాయకులు, బలహీన వర్గాల నాయకులు, లేదా సామాజిక వర్గాలకు సంబంధించిన సామాజిక నాయకులతో పోరాడే నాయకులు అనుకునే మనం కూడా భవిష్యత్తులో ఇది వర్మన్నకు, ప్రశాంత్కు, ఐలన్నకు, నాకు ప్రధానంగా వర్తిస్తుంది. మనం కూడా మొక్కుబడిగా నలుగురు వచ్చుడు కాకుండా మన పండుగను మనం మీటింగ్ ఎంతైతే గొప్పగా జరుపుకుంటామో ఇలా మేము మాకు మహేంద్ర స్ఫూర్తి. ఎందుకంటే మేము బీసీ కుల సంఘాల ఐక్యవేదిక విపంచికి ఉన్న చరిత్ర అదే. ఈ విపంచిలో మొదటిసారి ఈ విపంచి కళానిలయం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒక సభ జరిపాము ఇక్కడ.
ఆ సభ ఎంత ప్రేరణ అయిందంటే మిత్రులారా, అసలు స్పందించాలనుకున్న వాళ్ళకంటే స్పందిస్తారనుకున్న వాళ్ళు ఎవరు మా దగ్గరికి అంత ఎక్కువ మేము ఆశించిన స్థాయిలో రాలే, కానీ స్పందించాలనుకున్న వాళ్ళ నుంచి మేము ఊహించని దానికంటే ఎక్కువ దాని పుస్తక భాష విశేష స్పందన అంటారు. విశేషమైన స్పందన వచ్చింది మిత్రులారా. ఈ హాల్ మొత్తం నిండి కిక్కిరిసిపోయింది, వండిన వంటలు సరిపోలేదు. దానికి మహేంద్ర ఆ రోజు చాలా చొరవ తీసుకున్నాడు. ఆ రోజు కూడా మేము అందరం కలిసి సగం మంది వస్తే మా మహేంద్ర సగం మందిని తీసుకొని వచ్చింది ఆ రోజు. కాబట్టి ఆ మహేంద్ర స్ఫూర్తి కోసమే నేను ఈరోజు వేరే నాకు ఒక 3 రోజుల నుంచి విపరీతమైన చలి జ్వరం ఉంది. మీకు వచ్చేటప్పుడు కూడా మీరు చూసే ఉంటారు, విపరీతమైన చెమట, యాంటీబయాటిక్ వేసుకుంటే విపరీతమైన చెమటలు వస్తున్నాయి. కానీ ఆ స్టెరాయిడ్స్ వేసుకుంటే తప్ప ఇంత గట్టిగా మాట్లాడగలుగుతాం లేదో అని యాంటీబయాటిక్స్ వేసుకొని మరీ వచ్చిన. మనం మన జాతులకు సంబంధించి మనం నాయకులుగా ఎదగడం కోసము, మనకు చైతన్యానికి సంబంధించి మన చైతన్యానికి ప్రస్ఫుటం చేయడానికి వేదిక మీద మైక్ దొరకడం కోసమో, లేకపోతే మనం పనిచేస్తున్నామని ఇతరులకు చెప్పడం కోసం చేస్తున్న దాంట్లో పదో వంతైనా మనం కూడా అందరినీ కలుపుకొని పోవడంలో కొంచెం కృషి చేస్తే, మొన్న మన బీసీ కుల సంఘాల ఐక్యవేదిక చేసినటువంటి స్పందన మీకు నేరుగా కంపెనీ అయినా, అంతకంటే ముందు మొఘలాయిలైనా, అంతకంటే ముందు తుర్కిష్లైనా, అంతకంటే ఇంకా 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 ముందుకు పోతే ఎవరెవరు ఈ డచ్, పోర్చుగీసు తెలుసు కదా, ఇండియా మీద దండయాత్రలు ఒక్క దేశం కాదు, లాస్ట్ ఈస్ట్ ఇండియా కంపెనీ మిగిలింది. అన్ని దేశాలు దండయాత్రలు చేసి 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 అందులో మళ్ళీ వాళ్ళ కంపెనీల మధ్య ఒప్పందాలు చేసుకొని ఈస్ట్ ఇండియా కంపెనీ కొన్ని రోజులు వేసి ఆ కంపెనీతో కాకపోతే బ్రిటిష్ ఇండియా రూల్లోకి పోయినాం. కానీ కేసీఆర్ గారు కూడా ఈ తెలంగాణ స్వతంత్ర పోరాటానికి సంబంధించినటువంటి ఒక పాట రాసిన దాంట్లో రాసిండు, ఆ రోజే సిపాయిల తిరుగుబాటు ఓడిపోయిందని ఆ రోజే మనం ఊరుకుంటూ ఉంటే మళ్ళీ 47లో తిరుగుబాటు వచ్చేదా, మనం స్వతంత్రం సాధించే వాళ్ళమా అని చెప్పి. నేను పెద్ద గాయకుని కాదు, అంత ప్రొనౌన్సియేషన్ చెప్పలేను, కానీ దాని సారాంశం ఏంటంటే సిపాయిల తిరుగుబాటు ఓడిపోయిందని చెప్పి కనుక మనం సపరేట్గా ఊరుకుంటుంటే మళ్ళీ స్వతంత్రం వచ్చేదా, మళ్ళీ ఇప్పుడు చేసేవాళ్ళమా అనేది దాని సారాంశానికి సంబంధించి చూసుకుంటే, ఒక రాయిని వలగొట్టేప్పుడు వడ్డీ మిత్రులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అనేక గంధ దెబ్బలు కొట్టంగా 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 ఓ దెబ్బకు పడిపోతుంది. అంటే అర్థము ఆఖరి దెబ్బ వల్ల పడిపోయినట్టు కాదు, అంతకుముందు పడ్డ అన్ని దెబ్బలకు అది కొంచెం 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 బలహీనపడి ఈ దెబ్బకే తగిలిపోయినట్టు కదా. ఓ చెట్టు కొట్టినా ఒకటి అది చేసినా గట్లే స్వతంత్ర పోరాటం కూడా విజయవంతం కావడం వెనుక ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడితే ఈస్ట్ ఇండియా కంపెనీ చేతగాక బ్రిటిష్ ఇండియా రూల్ కప్ అయిపోయింది. బ్రిటిష్ ఇండియా వ్యతిరేకంగా కూడా పోరాడడం వల్లే మనం ఇవాళ ఒక స్వతంత్ర భారతం అని ఇవాళ ప్రపంచంలోని 200 దేశాలలో ఒక అగ్రగామి దేశంగా ఇవాళ మనం వెలుగొందుతున్నాం. అంటే కాబట్టి మిత్రులారా, రేపటి పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఈ విస్తృతంగా ఈ చర్చలు తీసుకుపోదాం. జనగణన జరగాలని, లెక్కలు లేవనే పేరు మీద మన అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ బిడ్డలకు సంబంధించినటువంటి వాళ్ళని రిజర్వేషన్లలో మన సంఖ్యాపరంగా మనం 52% ఉంటే మనకు రిజర్వేషన్లో మీరు చూస్తూనే ఉన్నారు. అది ఇంతకుముందు 32, 33 ఉండే, ఇప్పుడైతే కోత కోత విధించబడి 27 పరిమితం అవుతున్నట్టున్నారు. కాబట్టి రేపటి చట్టసభలో జరిగేటటువంటి ఎన్నికలే కాదు, రేపటి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మన జనాభా నిష్పత్తి ప్రకారం మనకు వాటా దక్కాలంటే కులగణన జరగాలి, జనగణన జరగాలి, జనగణనలో ఖచ్చితంగా కులగణన జరగాలి. అట్లే ఓబీసీ మహిళలకు ఇస్తున్నటువంటి మహిళా రిజర్వేషన్ కోటాలో కూడా వాటాలో కూడా మన కోటా కూడా తెలుసుకోవాలి. వృత్తిలో ఆ ప్రయత్నం కొనసాగిస్తారని మీకు మాటిస్తూ మరోసారి వడ్డే ఓబన్నకు జోహార్లు చెప్పుకుందాం. జోహార్ Vadde Obanna, వర్ధిల్లాలి శ్రామిక కులాల ఐక్యత. జోహార్ మహనీయులకు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.